శ్రీ గురుభ్యో నమః. ఎంత చదివినా మీ పిల్లలు మనసుని లగ్నం చేయలేకపోతున్నారా? చదివింది సమయానికి గుర్తు రావటం లేదా? చదువు మీద ఏకాగ్రతని చూపలేకపోతున్నారా? అయితే ఇప్పుడు నేను చెప్పే ఈ రెమెడీ చెయ్యండి. ఏదైనా సోమవారం రోజున మీ పిల్లల్ని సూర్యోదయం ముందే నిద్రలేపి సూర్యోదయం సమయానికి మీ దగ్గరలో కానీ మీ పరిసర ప్రాంతాల్లో కానీ ఎక్కడైనా చింత చెట్టు ఉంటే ఆ చింత చెట్టు దగ్గరికి తీసుకెళ్ళి మీ పిల్లల చేత నేను చెప్పిన విధంగా ఈ పూజా కార్యక్రమం చేయించండి. ఎవరైతే సరిగ్గా చదవట్లేదో, చదువు మీద ఏకాగ్రతను ఎవరైతే చూపలేకపోతున్నారో, మనసును ఎవరైతే చదువు మీద లగ్నం చేయలేకపోతున్నారో, లేదా చదివిన సమయానికి గుర్తు రావటం లేదో వారికి ఇది చాలా బాగా పనిచేస్తుంది. మీ పిల్లల్ని ఆ చింత చెట్టు చుట్టూ 11 సార్లు ప్రదక్షిణ చేయించి, పిల్లలే చేయాలి, పెద్దలు చేయకూడదు. పిల్లల చేత చేయించి ఆ చింత చెట్టు మొదలు చక్కగా పసుపు, కుంకుమ, గంధమ వేసి అగరవత్తులతో ధూపం చూపించి దీపం కూడా వెలిగించి ఒక కేజీ పావు బెల్లాన్ని ఆ చెట్టు మొదల దగ్గర పెట్టి నమస్కారం చేసుకోమనండి. చేసుకుని, చదవాలనే కోరిక నాకుంది, కానీ నా మనసుని నేను లగ్నం చేయలేకపోతున్నాను, చదువు విషయంలో నాకు సహాయం చెయ్యండి అని సంకల్పం చెప్పుకోండి. పిల్లల చేత చెప్పించండి అలా. తర్వాత ఆ చెట్టుకి ఉత్తరం వైపుగా ఉన్న కొమ్మ నుండి ఒక 5 చింత ఆకులు తీసుకుని పిల్లలే తీసుకోవాలి. ఈ విషయంలో మీరు పెద్దవాళ్ళు హెల్ప్ చేయొచ్చు. అంటే కొమ్మ కాస్త పైకి ఉంటుంది కాబట్టి పిల్లల్ని ఎత్తుకుని పిల్లల చేతే కోసుకోమనండి, వాళ్ళనే కోసుకోమనండి. 5 ఆకులు తెచ్చుకుని ఇంటికి తెచ్చుకుని చక్కగా అవి పిల్లలు చదువుకునే పుస్తకాల్లో పెట్టుకోమనండి. తరువాత మీ పిల్లల యొక్క జన్మ నక్షత్రం రోజున చక్కగా మంచి స్వాతి ముత్యాలు 2 తీసుకుని కొనుక్కుని ఒకటి మీ పిల్లలకు సరిపోయే ఉంగరాన్ని చేయించుకోండి. స్వాతి ముత్యంతో ఉంగరం చేయించుకోండి. మరొక దాంతో లాకెట్ కింద చేయించండి. ఈ రెండు కూడా తయారు చేయించుకుని అవి మీ గ్రామంలో ఉన్న శివాలయంలో శివాభిషేకం జరిగే సమయంలో ఆ శివలింగం దగ్గర పెట్టమని చెప్పండి అర్చకులకి. అభిషేకం అంతా పూర్తయిన తర్వాత ఆ ప్రధాన అర్చకులు ఎవరైతే ఉన్నారో వారికి కాస్త దక్షిణ తాంబూలాలు ఇచ్చి అవి మీరు తీసుకుని ఆ దేవాలయంలోనే మీ పిల్లలకి పెట్టేయండి. ఒకటి ఉంగరం పెట్టుకోవాలి, మరొకటి లాకెట్టు ఏదైనా తాడులో కట్టి మీ గ్రామంలో ఏదైనా గణపతి దేవాలయం ఉన్నా లేదా సరస్వతి అమ్మవారి దేవాలయం ఉన్నా లేదా గ్రామ దేవత, మీ గ్రామానికి ఎవరైతే మహారాణి ఉన్నారో ఆవిడే గ్రామ దేవత, ఆవిడ మెల్లో వెయ్యండి. ఇంకా అది తీయకూడదు. గణపతి మెల్లో వేసినా లేదా సరస్వతి అమ్మవారి మెల్లో వేసినా లేదా గ్రామ దేవత మెల్లో వేసినా సరే ఇంకా అవి దేవతకి ఇచ్చేయాలి. ఇంకా అదే మనం దాన్ని గ్రహించకూడదు, దాన్ని తీసుకోకూడదు. ఎవరు తీసుకోకుండా చూడమని కూడా అర్చకులకు చెప్పండి. ఇంకే అమ్మవారికి ఇచ్చానండి లేదా గణపతికి ఇచ్చేసాను, ఇంకా స్వామివారికి ఉంచేయండి, అలాగా ఇది తీయొద్దు స్వామి అని చెప్పేసి ఇచ్చేసి స్వామికి నమస్కారం చేసుకో. పిల్లల చేత్తో ఇప్పించాలి ఇదంతా కూడా. ఇలా చెయ్యండి. ఇలా చేసిన తర్వాత ఆ గణపతి కానీ సరస్వతి కానీ లేదా గ్రామదేవతకు కానీ ఆ లాకెట్ ఇచ్చిన తర్వాత సరస్వతి లేహం మీకు బయట దొరుకుతుంది. ఆయుర్వేదం షాపుల్లో లేహాలు అమ్మే చోట కానీ ఇతర మందులు అమ్మే చోట కానీ సరస్వతి లేహం దొరుకుతుంది. అది ముందుగానే తీసుకుని ఆ దేవతకి అది నివేదన చేయించండి. ఆ సరస్వతి లేహాన్ని ప్రసాదంగా పెట్టండి. సపోజ్ గణపతి దేవాలయంలో ఇచ్చారనుకోండి మీ లాకెట్టు, దీన్ని అక్కడ నివేదనగా చెల్లించి అది గ్రహించుకుని ఇంటికి తెచ్చుకుని ప్రతిరోజు కొద్దిగా ఆ సరస్వతి లేహం తింటూ అబ్బాయిని జాగ్రత్తగా చదువుకుంటూ ఉండమనండి. కొద్ది రోజులకే మీరు మంచి మార్పు చూస్తారు అబ్బాయిలో, అదే మీ పిల్లల్లో, అబ్బాయి కానీ అమ్మాయి కానీ మీ పిల్లల్లో మంచి మార్పును మీరు గ్రహిస్తారు. అది అలాగే ఈ సరస్వతి లేహం అయిపోయిన వెంటనే మళ్ళీ ఇంకోటి తెచ్చుకుని మళ్ళీ దేవతకి నివేదన చేయించి అదే వాడుతూ ఉండమనండి. అలా కొంతకాలానికి వీళ్ళకి జ్ఞాపక శక్తి అద్భుతంగా పెరుగుతుంది. చదువు మీద శ్రద్ధ చాలా బాగా కుదురుతుంది. చదివింది ప్రతీదీ చక్కగా గుర్తొస్తుంది. ఈ విధంగా చేసి చూడండి, మంచి ఫలితాలు మీరు పొందుతారు. శుభమస్తు.